నా పేరు రాజేశ్వరి, మాది గట్టుసింగార గ్రామం, అడ్డగూడూరు మండలం. మా నెల రోజుల క్రితం మా ఇంటి మీదకి ఒక 20 మంది అడ్డగూరు గ్రామస్తులు వచ్చి తలుపులు వేసుకొని రాత్రి 10 గంటలకు పడుకొని ఉంటే తలుపులు పగలగొట్టి వాళ్ళ చేతిలో గొడ్డలి, పెట్రోలు, కత్తులు అలాంటి మారణాయుధాలను తెచ్చి గొడ్డలతోని తలుపులు పగలగొట్టి ఎందుకు వచ్చిర్రన్న, వద్దన్న, కొట్టకు కొట్టకని మా ఆయన కొడతానికి వచ్చిర్రు సార్.
కత్తులు.
వాళ్ళందరూ కొడతానికి వస్తే వద్దన్న వద్దన్న ఎందుకు కొడతారని వాళ్ళ కాళ్ళ మీద ఏళ్ళ మీద నేను పడ్డా సార్. మా ఆయనకు నేను అడ్డం పోయినా, అడ్డం పోతే నువ్వు అడ్డం వస్తావా అని నన్ను పక్కకు గుంజి మా ఆయన అంగి చింపి ఆయన మెడకు ఊరేసి చంపే ప్రయత్నం చేసిర్రు సార్. అడ్డం పోయిన నన్ను పక్కకు గుంజి నువ్వెందుకే అడ్డం వస్తావు అని నన్ను ఏడబడితే ఆడ చేతులు వేసి చెస్ట్ మీద నడుము మీద ఏడబడితే ఆడ చేతులు వేసి చెప్పరాని చోట్ల చేతులు వేసిర్రు సార్. నన్ను చీర లాగిర్రు సార్. నేను అవన్నీ నేను ఇప్పుడు మీడియా ముందు కూడా చెప్పడానికి కూడా నాకు చాలా సిగ్గు అనిపిస్తుంది సార్. అలాంటి పనులు చేసిర్రు సార్. అందరు తాగొచ్చిర్రు సార్, అందరు గంజాయి తాగొచ్చిర్రు సార్. ఆ పిల్లలు అందరు గంజాయి తాగొచ్చి విపరీతంగా ఒక గంట సేపు మాకు నరకం అనేది ఏందో చూయించిర్రు సార్. నా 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 కొడుకు వీడియో తీస్తుంటే నువ్వు వీడియో తీస్తావారా మమ్మల్ని అని ఆ సెల్లు తీసి పగలగొట్టిర్రు సార్.
మీ సమస్య గురించి
ఆ సెల్లు తీసి పగలగొట్టినాక మా వీడియోలు డిలీట్, ఆ సెల్లు తీసి డిలీట్ చేసి పగలగొట్టిర్రు సార్. పగలగొట్టి మమ్మల్ని ఇంటి రాజులను అందరినీ కొట్టిర్రు సార్. కొట్టి మేము అప్పుడు 100 కాల్ చేసినాక గంట తర్వాత వాళ్ళు స్పందించిర్రు సార్. గంట తర్వాత వాళ్ళు వచ్చేసరికి వీళ్ళు ఆల్రెడీ కొడుతూనే ఉన్నారు సార్.
చెదరగొట్టారు వాళ్ళని,
కొడతా అంటే అప్పుడు వాళ్ళు లాఠీ చార్జ్ చేసి అక్కడ ఉన్న పిల్లగాళ్ళందరూ చెదరగొట్టిర్రు సార్.
చెదరగొట్టారు వాళ్ళని.
కొట్టిన తర్వాత మేము మళ్ళీ వాళ్ళు వచ్చిపోయిన తర్వాత మళ్ళీ వచ్చి కూడా మేము ఎన్ని రోజులకైనా చంపేస్తామని బెదిరించారు సార్. బెదిరించినాక ఆ భయానికి మేము పిఎస్కి వెళ్ళి ఆ నైటే నేను కంప్లైంట్ ఇచ్చిన సార్. ఏమని నా భర్త మీద గిట్లా నా భర్తను కొట్టిర్రు, మా ఇంట్లో ఫర్నిచర్ అంతా ధ్వంసం చేసిర్రు, నన్ను గిట్లా నా మీద అఘాయిత్యం పాల్పడ్డారు వీళ్ళు అని నేను కంప్లైంట్ ఇచ్చిన సార్. కంప్లైంట్ ఇస్తే మళ్ళీ తెల్లారి ఎస్ఐ గారు ఫోన్ చేసి మీరు రావాలి రావాలని నా భర్తను రప్పించినాక ఆయనతోని మేము కాంప్రమైజ్ అవుతామా అని బలవంతంగా అంటే నేను కాంప్రమైజ్ కాను అని తను చెప్తే ఈ నైట్ ఇచ్చిన పిటిషన్ పక్కకు పెట్టి మళ్ళీ తనతోటి కంప్లైంట్ తీయించుకున్నారు సార్. నేను ఇచ్చిన పిటిషన్ పక్కకు ఎందుకు పెట్టిర్రు అని మళ్ళీ మేము అడిగితే ఎవరిస్తే ఏందమ్మా అని మా మీదనే ఇంకా దౌర్జన్యంగా మాట్లాడింది సార్. ఆ మాటలన్నీ అవమానాలన్నీ తట్టుకోలేకపోయినా సార్. వాళ్ళకు ఎమ్మెల్యే గారి సపోర్ట్ చాలా ఉంది సార్. ఎమ్మెల్యే గారి సపోర్ట్ ఉండడం వల్ల నేను ఇచ్చిన పిటిషన్కి ఎలాంటి రెస్పాండ్ కాలేదు సార్.
అవమానం తట్టుకోలేక పాయిజన్ తీసుకుంది.
కాకపోయేసరికి నేను మళ్ళీ తెల్లారి అన్నీ ఆలోచనలు చేసుకొని అసలు ఏంది నాకు బయటకు పోయి ఇంతమంది ఊర్లే నాకు ఇజ్జత్ పోయింది, ఈ పోలీసు వాళ్ళు పట్టించుకుంటలేరు అని అవమానంతో నేను పాయిజన్ తీసుకున్నా సార్. 10 రోజులు నేను కోమాలు ఉన్నా. 10 రోజులు కోమాలు ఉన్నాక కూడా నన్ను ఏ విధమైన పరామర్శ పిఎస్ వాళ్ళు వచ్చి ఎందుకమ్మా మరి పాయిజన్ తీసుకున్నావు ఏంది అని కనీసం ఎలాంటి పరామర్శ చేయలేదు సార్. మళ్ళీ నేను ఇంటికి వచ్చినాక 10 రోజులు రెస్ట్ తీసుకొని మళ్ళీ ఏసీపీ కాడికి పోయి ఆయన కంప్లైంట్ ఇస్తే సరే అమ్మా అని ఆయన అని ఎస్ఐ గారికి చెప్పిండు సార్. ఎస్ఐ గారు చెప్తే మళ్ళీ మేము ఎస్ఐ గారికి పోయి అడిగినాం సార్, ఏం సార్ మరి ఎలాంటి స్పందిస్తలేదు ఏంది సార్ అంటే, నీకు అట్లా జరిగినట్టు ఏమైనా ఆధారం ఉందా అమ్మా అని అడుగుతాండు సార్. నాలుగు గోడల మధ్యన జరిగిన దానికి ఏం ఆధారం ఉంటుంది సార్? అట్లా ఆధారం అడిగితే మా చుట్టుపక్కల వాళ్ళు వచ్చి కూడా ఇట్లా జరిగింది అని కానిస్టేబుల్ వారికి వస్తే వాళ్ళకు కూడా చెప్పారు సార్, ఎందుకు ఇట్లా జరిగింది, మేము అడ్డం పోతే మమ్మల్ని కత్తులు చూపించారు అని చుట్టుపక్కల వాళ్ళు కూడా ఆ అమ్మాయి మీద చేతులు వేసుకున్నారు, ఆ అబ్బాయిని కొట్టిర్రు, ఆ అమ్మాయి మీద మాత్రం చాలా దురుసుగా ప్రవర్తించిర్రు అని చుట్టుపక్కల వాళ్ళు కూడా వాళ్ళకు చెప్పిర్రు సార్. చెప్పినా కూడా ఎలాంటి కంప్లైంట్ తీసుకోలేదు సార్. ఎస్ఐ గారి వల్ల మాకు చాలా అన్యాయం జరుగుతుంది. ఆయనకు ఎమ్మెల్యే గారు సపోర్ట్ చేయడం వల్లనే, ఆ పిల్లలందరికీ వాళ్ళకు సపోర్ట్ చేయడం వల్లనే సార్ మాకు అన్యాయం జరుగుతుంది. లేకపోతే నెల రోజుల నుంచి మేము ఇట్లా నా ఆరోగ్యం బాగాలేకున్నా నేను ఈ స్టేషన్లో పని ఎందుకు తిరుగుతుంది సార్? నేను 10 లక్షల రూపాయలు ఖర్చు పెట్టుకున్నా. నేను నా పిల్లల్ని నా భర్తను వదిలిపెట్టి నేను ఎందుకు చచ్చిపోవాలనుకుంటా? వాళ్ళు చేసిన అవమానం తట్టుకోలేకనే నేను చనిపోవాలని నిర్ణయం తీసుకున్నా. నేను ఈరోజు ఈ కమిషనర్ కాడికి వచ్చి ఫిర్యాదు చేసుకున్నా సార్. మందుల సామేలు సార్,
ఈ ఎస్ఐ ఎవరు అన్నారు, సిఐ, ఆయన పేరేం చెప్తారా?
డి నాగరాజు. నాగరాజు.
నాగరాజు
నాగరాజు.
ఇప్పుడు మీకు ఎటువంటి న్యాయం కావాలి?
సార్. మా ఇంటి మీద దాడి చేసిన పిల్లలు, నా మీద చేయి చేసుకున్న వాళ్ళు అందరి మీద కఠిన చర్యలు తీసుకోవాలి సార్.
వాళ్ళని అరెస్ట్ చేయాలి. వాళ్ళని అరెస్ట్ చేయాలి.
ఇలా చర్యలు తీసుకోకుంటే మాత్రం మా ఆయనను బెదిరిస్తారు కదా, నువ్వు అడ్డగూరికి ఎన్నిసార్లు వచ్చిపోతావు, చంపేస్తాం నిన్ను, మా మీద ఎలాంటి కంప్లైంట్ ఇచ్చినా, మా మీద ఎలాంటి చర్యలు తీసుకున్నా మేము చంపేస్తామని బెదిరిస్తారు సార్ వాళ్ళు.
అంటే మీకు ప్రాణభయం ఉంది.
మాకు ప్రాణ భయం ఉంది సార్, చాలా ప్రాణ భయం ఉంది.
ప్రాణభయం ఉంది.
మేము తట్టుకోలేము సార్ వాళ్ళతోటి.
నేను కూడా కాంగ్రెస్ పార్టీ గ్రామ శాఖ అధ్యక్షుని సార్ నేను.
అన్నకి మైక్ పెట్టు, అన్నకి పెట్టు.